మనకు కావల్సింది భగవంతుడిని ఎలా అడగాలి? ఈరోజుల్లో ఇది చాలా మందికి ఒక పెద్ద విచారం. మనము భగవంతుడు అనే నమ్మకం, విశ్వాసంతో ఆయన పాదాల చెంతకు చేరినప్పుడు ఇంకా ఆయనకు మన కోరిక నివేదించడం అవసరమా? మన కన్నతల్లి టైంకి మనకు ఏమి కావాలో తెలుసుకుని అన్నీ అందిస్తుంది. మరి సృష్టికర్త ఆ దేవదేవుడు మనకు ఏమి కావాలో ఆయనకు తెలియదా? మనం భగవంతుడిని అది కావాలి, ఇది కావాలి అని అడగవద్దు. మనసులో భక్తి, ప్రేమ, విశ్వాసాలు వృద్ధి చేసుకుంటే ఆయన ఇచ్చినది స్వీకరించడానికి సిద్ధపడి ఉంటాం. రాముడు వచ్చి తన అంత్యక్రియలు నిర్వహించాలని జటాయువు కోరుకుందా? శబరి అడిగిందా రాముడు తన దగ్గరకు రావాలని? కృష్ణుణ్ణి కుచేలుడు అడిగాడా తన తనకు సంపదలు ఇవ్వమని? వారికి ఉండిన ప్రేమ, భక్తి, విశ్వాసాలే భగవంతుణ్ణి వారి చెంతకు రప్పించాయి. మన మనసులో భగవంతుని పట్ల దృఢమైన భక్తి, ప్రేమ, విశ్వాసాలు ఉంటే మనం ఏది అడగనవసరం లేదు లేకుండానే ఆయన స్వయంగా అన్ని సమకూరుస్తాడు. యాచించడం నిజ భక్తుని లక్షణం కాదు. మన మనసులో భగవంతుని నిలుపుకుంటే సమస్తము మన చెంతకు వచ్చి చేరుతుంది. ఇది సత్యం.